సార్ చెప్పండి, మామూలుగా షుగర్ వ్యాధి అనగానే ఇంటికొకరు ఉంటూ ఉంటారు, కామన్ అయిపోయింది షుగర్ వ్యాధి అనేది. సో ఈ షుగర్ వ్యాధి వచ్చినప్పుడు తప్పకుండా ఈ నరాల బలహీనత కూడా వస్తుంది అని ఒక ఖచ్చితంగా వస్తుంది అని ఎందుకు వస్తుందంటారు? కారణం ఏంటంటారు? వచ్చినప్పుడు మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి?
మీరు అన్నట్టు డయాబెటీస్ అనేది ప్రపంచవ్యాప్తంగా కలవరపడుతున్న ఒక హెల్త్ సమస్య. ముఖ్యంగా మన ఇండియా అనేది డయాబెటీస్కి క్యాపిటల్ సిటీ. తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్, దాంట్లో కూడా మన హైదరాబాద్ కూడా world capital city of Hyderabad అంటారు, World capital city of diabetes అంటారు.
okay.
ఎందుకంటే ప్రపంచంలో మనకి ప్రతి 100 మందిలో ఒక 6 నుంచి 7 డయాబెటిక్ రోగులే. సో ఆ సంఖ్య అనేది మనకు హైదరాబాద్లో ఎక్కువగా ఉంది.
ఓకే.
డయాబెటీస్కి కారణాలు చాలా ఉంటాయి. కానీ డయాబెటీస్ వచ్చిన తర్వాత డయాబెటీస్ని, షుగర్ని కంట్రోల్ చేసుకోవడము అనేది ఒక పెద్ద సవాలు. ఒకవేళ ఆ షుగరు నార్మల్ లెవెల్కి కంట్రోల్లో ఉన్నా కానీ డయాబెటిక్ కాంప్లికేషన్స్ అనేవి ఈ డయాబెటీస్ రోగులను ఎక్కువగా కలవరపరిచే సమస్య అన్నమాట. సో దాంట్లో కాంప్లికేషన్స్లో చాలా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మైక్రో యాంజియోపతి రిలేటెడ్ సమస్యలు, అంటే రక్తనాళాల్లో మార్పులు రావడం, రక్తనాళాలు కుంచించుకుపోవడం అనే సమస్య. తర్వాత దాంట్లో మనకి ఏంటంటే డయాబెటిక్ రెటినోపతి, అంటే కంటి రెటినాలో వచ్చే మార్పులు. తర్వాత నెఫ్రోపతి, కంటి చూపు మందగించడం, దెబ్బతినడము అనేది.
కంటి చూపు దెబ్బతింది.
రెండవది డయాబెటిక్ నెఫ్రోపతి, అంటే మనకి కిడ్నీస్ డ్యామేజ్ కావడము. చాలామందిలో అతి కామన్గా కనపడే ఇంకొక కాంప్లికేషన్ ఏంటంటే diabetic peripheral neuropathy.
Yes.
Okay, so దీన్ని టెక్నికల్గా డిపిఎన్ అంటారు, పెరిఫెరల్ న్యూరోపతి. ముఖ్యంగా దీని లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, పెరిఫెరల్ అంటే మనకి కాళ్ళల్లో, ముఖ్యంగా పాదాలల్లో మంటలు రావడము అనేది మొట్టమొదటి దీంట్లో ఉండే ఒక లక్షణం అనమాట.
ఓకే.
ఎప్పుడైతే డయాబెటిక్ రోగులలో ఈ లక్షణం కనబడిందో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ కనుక తీసుకోకపోతే ఏమవుతుందంటే ఈ స్పర్శ జ్ఞానం కూడా పోతుంది. దానికంటే ముందు ఏంటంటే పాదాల్లో నమ్నెస్ అంటారు, అంటే మొద్దు బారినట్లు ఉండడము, తిమ్మిళ్ళు రావడము, మొద్దు బారినట్లు ఉండడం, స్పర్శ జ్ఞానం లేకపోవడం.
ఓకే.
తర్వాత ఇంకా ఇది అడ్వాన్స్ కనుక అయితే ట్రీట్మెంట్ కరెక్ట్ కాకుండా ఉంటాయి. దాంట్లో ఏమవుతుందంటే ఈ మోటార్ నర్వ్స్ అంటే మనకి కండరాలను, తర్వాత మనకి ఈ కదలికలకు సంబంధించిన వ్యవస్థని కంట్రోల్ చేసే నరాలు అన్నమాట. వీటిని మోటార్ నర్వ్స్ అంటారు. ఈ మోటార్ నర్వ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. దాంతో ఏమవుతుందంటే ఈ పాదాలలో మనకి గ్రిప్ తగ్గుతుంది అనమాట. కాళ్ళలో ఉండే మజిల్స్ అనేవి కూడా బలహీనమవుతుంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే కొంతమందిలో మనకి ప్రధాన లక్షణం ఏంటంటే ఫుట్వేర్ వేసుకోవడానికి ఏదైనా చెప్పులు కానీ షూస్ కానీ వేసుకునేటప్పుడు ఏమవుతుంది, నడిచేటప్పుడు ఏమవుతుంది, జారిపోతుంది అనమాట.
ఓకే.
కాళ్ళలో పట్టు ఉండదు అనమాట.
ఓ
ఒక 4-5 అడుగులు వేయగానే పాదాల నుంచి ఈ ఫుట్వేర్ జారడము, మళ్ళీ
ఓకే. అలాంటి టైంలో స్కిడ్ అయిపోవడం కూడా ఉంటుంది కదా సార్?
ఇది కూడా ఉంటుంది అనమాట. కొన్నిసార్లు ఏంటంటే ఈ కాళ్ళలో పట్టు లేకపోవడం, కాళ్ళలో ఈ స్ట్రెంగ్త్ లేకపోవడం ఏంటంటే స్కిడ్ కూడా అవుతారు. సో బ్యాలెన్స్ లాస్ ఉంటారు, బ్యాలెన్స్ లాస్ కూడా అవుతుంటుంది అనమాట.
ఓకే.
తర్వాత ఇంకొకటి చాలా ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో ఏమవుతుందంటే స్పర్శ జ్ఞానం అనేది పోతుంది. ఇది చాలా చాలా ఇబ్బంది పెట్టే విషయం. ఎందుకంటే చాలామంది వాకింగ్ అని వెళ్తుంటారు కదా, డయాబెటీస్ వాకింగ్ చేయమని. సో ఈ వాకింగ్ కొంతమంది బేర్ ఫుట్ కూడా వెళ్తారు, లేదంటే ఈ అంటే కరెక్ట్ ఉండని ఈ ఫుట్వేర్ని వాడుతుంటారు, షూస్ కాకుండా కొంతమంది చెప్పులు లేకపోతే స్లిప్పర్స్తో నడుస్తుంటారు కదా. సో అలాంటప్పుడు వీళ్ళు బయట నడిచేటప్పుడు వాళ్ళకి ఏదైనా షార్ప్ ఐటమ్ ఏదైనా రాయే కానీ, లేకపోతే ఇంకేదైనా పెంకు కానీ, లేకపోతే గాజు సీసా ముక్క కానీ, లేకపోతే ఏదైనా వుడెన్ పీస్ కానీ ఏదైనా అలాంటి తగిలినప్పుడు ఏమవుతుంటే వాళ్ళకి తెలియదు అది. సో కుచ్చుకున్నట్టు కూడా తెలియదు, ఎందుకంటే అక్కడ స్పర్శకు సంబంధించిన నరాలు కూడా సెన్సరీ న్యూరోపతి అంటారు దీన్ని, సెన్సరీ నర్వ్స్ని డ్యామేజ్ అవుతాయన్నమాట. సో దాంతో ఏంటంటే రక్తం కారుతూ ఉంటుంది, కారుతూ ఉన్నా కానీ వాళ్ళకి తెలియదు అది. సో ఎవరో ఒకరు చూడడం వల్ల లేకపోతే ఇంకేదో కారణం వల్ల చూసి అరే ఇది దెబ్బ తాకిందని అనుకోవడం తప్ప ఇంకా వాళ్ళకి వాళ్ళకి తెలియదు అనమాట. సో అంత తీవ్రమైన సమస్య అనమాట ఇది. కొంతమందికి మంటలు ఎట్లా ఉంటాయంటే మోకాళ్ళ నుంచి కూడా మొదలవుతాయి. కొంతమందికి మోకాళ్ళ కింది నుంచి పిక్కలు లాగడము, పాదాలు విపరీతంగా లాగడము, ఇక ఎవరితోనైనా కానీ ఇదేంటంటే పిసికించుకుంటారనమాట, కొంచెం ఒత్తించుకోవడము, లేదంటే తాళ్ళతోని, లేకపోతే ఏదన్నా బట్ట ముక్కలతోని, పొడుగుగా బట్ట ముక్కలతోని మొత్తం పిక్కలని చుట్టుకొని వాళ్ళు కొంచెం రిలీఫ్ కొరకు వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు అనమాట.
ఓకే. ఓకే.
సో అంత తీవ్రంగా ఉండే ఈ సమస్య డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి.
అంటే నరాల్లో ఏదైనా నొప్పి లాంటిది ఏమన్నా ఉంటుందంటారా దీనికి ముందు?
దీంట్లో ఏంటంటే నరాలు లాగుతుంటాయి అన్నమాట.
ఓకే.
పాదాలలో నరాలు, పిక్కలలో నరాలు, తర్వాత మోకాలు కింది నుంచి ఈ కండరాలన్నీ కూడా లాగుతుంటాయి అన్నమాట, పీకుతుంటాయి అన్నమాట.
ఓకే.
సో ఎందుకు అక్కడ నరాలకి డ్యామేజ్ అవుతుంది. ఈ నరాలు ఏంటంటే పెరిఫెరల్ నర్వ్స్ అనేవి ఈ మొత్తం ఈ రక్త సరఫరాకు సంబంధించింది, సెన్సరీకి సంబంధించింది, తర్వాత మోటార్కి సంబంధించింది. సో పెరిఫెరల్ మోటార్ నర్వ్ న్యూరోపతి, తర్వాత సెన్సరీ న్యూరోపతి అని కూడా అంటారు. ఇంకా కొంతమందిలో యాక్సనోపతి అంటారు అనమాట దీన్ని. అంటే మన నర్వ్స్లో ఉండే ఒక అతి ముఖ్యమైన భాగం యాక్సాన్ అంటారు. యాక్సానోపతి ఉన్నప్పుడు ఏంటంటే కండక్షన్ అనేది ఉండదు, నర్వ్ యొక్క పనితీరు అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట, దాన్ని డ్యామేజ్ అయిపోతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో ఇలాంటి సమస్యను మనము పరిష్కారం చేసుకోవడానికి అంటే స్టార్టింగ్ స్టేజ్లో, అంటే ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు చాలా తక్కువ ఉండి, అంటే అప్పుడప్పుడే మంటలు రావడం, కొంతమంది స్టార్టింగ్లో ఏమవుతుందంటే మంటలు అనేవి కంటిన్యూస్గా ఉండవు అనమాట.
ఓకే.
సో ఎప్పుడో ఒకసారి రోజులో 1-2 సార్లు కానీ, కొంతమంది పడుకున్నప్పుడు మంటలు ఎక్కువ అవుతాయి, కొంతమంది నడుస్తున్నప్పుడు ఎక్కువ అవుతాయి, కొంతమంది రెస్ట్ తీసుకున్నప్పుడు ఎక్కువ అవుతాయి.
ఓకే.
దీనివల్ల ఏమవుతుంది, కొంతమంది కాళ్ళను కుర్చీ మీద చాపి కూర్చొని కొంచెం రెస్ట్ ఇవ్వడం వల్ల కొంచెం మంటలు తగ్గినట్టు అనిపిస్తాయి. కొంతమందికి వారానికి 2 సార్లు, 3 సార్లు, కొంతమంది 15 రోజులకు ఒకసారి ఇట్లా మంటలు రావడం అనేది మాత్రం దీంట్లో ఉండే ఫస్ట్ స్టార్టింగ్ సిమ్టమ్ అనుకోవచ్చు.
ఓకే.
దీంతోపాటు కొంచెం ఈ చీమలు కుట్టినట్టు, అంటే pins and needles pricking sensation అంటారు అనమాట. సో అలా కూడా చిమ్ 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 అని కూడా ఉండే సెన్సేషన్ కూడా ఉంటుంది కొంతమందిలో.
Okay. Okay.
So ఇవి లక్షణాలు అనమాట.